కేటీఆర్ కేసు అంశంపై మాజీ మంత్రి harish rao అసెంబ్లీలో ప్రస్తావించారు. కేటీఆర్పై కేసు నమోదైన ఆయన తీవ్రంగా ఖండించారు. రాష్ట్రం కోసం పనిచేస్తే కేసులు పెడుతున్నారన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని, ఫార్ములా ఈ రేస్పై అసెంబ్లీలో చర్చ చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మేమేదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని దబాయించుడు, ఎంక్వైరీల పేరు మీద అక్రమ కేసులు పెట్టుడు, ఇదే కదా మీరు చేసేది. ఇవాళ మా కేటీఆర్ గారి మీద అన్యాయంగా రాష్ట్రం కోసం ఆయన పనిచేస్తే, రాష్ట్ర ఇమేజ్ను పెంచే ప్రయత్నం చేస్తే కేటీఆర్ గారి మీద కేసు పెడుతున్నారు.
మరోవైపు ఫార్ములా ఈ కార్ రేసులో కేసు నమోదుపై మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. ఫార్ములా ఈ కార్ రేసులో కుంభకోణం జరిగిందని అంటున్నారని, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే సభలో చర్చ చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఫార్ములా ఈ కార్ రేసుపై అన్ని వాస్తవాలను వివరిస్తారని కేటీఆర్ చెప్పారు.
ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.